Hello friends, welcome back to our channel. ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో ఒక అక్రమ మదర్సా మరియు ప్రక్కనే ఉన్న మసీదును అధికారులు కూల్చివేసిన తర్వాత జరిగిన విస్తృత హింసలో ఐదుగురు మరణించారు మరియు వంద మంది పోలీసులు గాయపడ్డారు. అల్లర్లకు వ్యతిరేకంగా షూట్ ఎట్ సైట్ ఆర్డర్ జారీ చేయబడింది, ఇంటర్నెట్ సస్పెండ్ చేయబడింది మరియు పాఠశాలలు, కళాశాలలను కూడా ఫిబ్రవరి తొమ్మిదిన మూసివేయాలని ఆదేశించబడింది. హల్ద్వానీలోని బన్భూల్పూరాలో హింసాకాండ తర్వాత ఉత్తరాఖండ్ ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో హై అలర్ట్ ప్రకటించింది. ప్రస్తుత పరిస్థితిని సమీక్షించేందుకు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి అధ్యక్షతన అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. హింసాత్మక ఘటనలకు పాల్పడిన అల్లర్లు, అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వ అధికారుల బృందం స్థానిక పోలీసులతో కలిసి నిర్మాణాలను ధ్వంసం చేసేందుకు ప్రయత్నించింది. మదర్సా మరియు మసీదు చట్టవిరుద్ధమని అధికారులు గుర్తించారు. అయితే ఈ చర్యను నిరసిస్తూ మహిళలు సహా ఆగ్రహించిన నివాసితులు పెద్ద సంఖ్యలో వీధుల్లోకి దిగారు. వారు బారికేడ్లను బద్దలు కొట్టి కూల్చివేతలో నిమగ్నమైన పోలీసులతో వాగ్వాదానికి దిగారు. బుల్డోజర్ మదర్సా మరియు మసీదును విధ్వంసం చేయడంతో గుంపులు పోలీసు సిబ్బంది, మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులు మరియు జర్నలిస్టులపై రాళ్లు విసరడంతో అరవై మందికి పైగా గాయపడ్డారు అని అధికారులు పీటీఐకి చెప్పారు. పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేసి బాష్పవాయువు గుండ్లు పేల్చడం ద్వారా ఆగ్రహించిన గుంపును చెదరగొట్టేందుకు ప్రయత్నించారు. అయితే పోలీస్ పెట్రోలింగ్ కారుతో సహా పలు వాహనాలకు గుంపు నిప్పు పెట్టడంతో ఉద్రిక్తత నెలకొంది. ఫిబ్రవరి ఎనిమిది సాయంత్రం నాటికి ఉద్రిక్తత మరింత పెరిగింది మరియు బన్భూల్పురా పోలీస్ స్టేషన్కు కూడా నిప్పు పెట్టారు. పోలీస్ స్టేషన్ను గుంపు పూర్తిగా ధ్వంసం చేసింది. ఇది దురదృష్టకర సంఘటన. నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటాం. ఇది మతపరమైనది కాదు. దీనిని మతపరమైన లేదా సున్నితమైనదిగా చేయొద్దని నేను ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. ఏ ప్రత్యేక సంఘం ప్రతీకారం తీర్చుకోలేదు. ఇది రాష్ట్ర యంత్రాంగాన్ని, రాష్ట్ర ప్రభుత్వం మరియు శాంతి భద్రతల పరిస్థితిని సవాలు చేసే ప్రయత్నం. సాయంత్రం మళ్ళీ బ్రీఫింగ్ చేయబడుతుంది. వందనా సింగ్, డిఎం నైనిటాల్ అని అన్నారు. నాలుగు కంపెనీల పారామిలిటరీ బలగాలను హల్ద్వానీకి తరలించారు. మరోవైపు కూల్చివేతలను నిలిపివేయాలంటూ దాఖలైన పిల్పై ఉత్తరాఖండ్ హైకోర్టులో విచారణ జరిగింది. హల్ద్వానీ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన నోటీసులు సవాల్ చేస్తూ మాలిక్ కాలనీ నివాసి సఫియా మాలిక్ మరియు ఇతరులు దాఖలు చేసిన పిటిషన్. అయితే జస్టిస్ పంకజ్ పురోహిత్తో కూడిన వెకేషన్ బెంచ్ ఈ విషయంలో ఎలాంటి ఉపశమనం పొందలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.